ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు, నిరుద్యోగులకు సచివాలయానికి భారీగా తరలి వెళ్లారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద టీపీసీసీ అధికారిక ప్రతినిధి ఓయూ జేఏసీ చైర్మన్ లోకేష్ యాదవ్ ఆధ్వర్యంలో సచివాలయానికి విద్యార్థులు, నిరుద్యోగులు భారీగా బయలుదేరి ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్కను సన్మానించి అనంతరం నూతన సంవత్సరం వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా లోకేష్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు అరవై శాతం అవకాశాలు కల్పిస్తారని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అన్యాయాలను ఎండగడుతూ మల్లు భట్టి విక్రమార్క వెయ్యి మూడు వందల అరవై కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల్లో చైతన్యం తెచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య పాత్ర పోషించారని, అందుకుగాను ఈరోజు సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను సన్మానించామని తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ శాతుగా దశాబ్దాలుగా ఎన్ఎస్యూఐ కలిసి పనిచేస్తున్నారు. ఆ రోజు మా పార్టీ తెలంగాణ కోసం పోరాటం చేసే క్రమంలో విద్యార్థి చేసిన రాష్ట్ర అధ్యక్షుడిగా నా పార్టీ విధానాలను పక్కన పెట్టినా, నా సిద్ధాంతాలను పక్కన పెట్టినా, నా నాయకులు ఒప్పించిన ఆ రోజు తెలంగాణ కావాలి, వీక్షకు గురైపోయినాం, అన్యాయానికి గురని చెప్పని ఆ రోజు నేను జైలు జీవితం అనుభవించిన, జైలు గోడలు ముద్దాడిన, వందలాది కేసులు అనుభవించిన, లాఠీ దెబ్బలు తిన్నా, తూటాలు దెబ్బలు తిన్నా తెలంగాణ సాధించింది నేను. అయినా కాంగ్రెస్ పార్టీ వదలలేదు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కోసం కాంగ్రెస్ పార్టీ మా సోనియా గాంధీ మా దేవత, మా తల్లి తెలంగాణ ఇచ్చింది. ఇచ్చిన తెలంగాణలో ఎక్కడ కూడా సామాజిక న్యాయం జరగల, ఎక్కడ కూడా అందరికీ సమాన పరిపాలన జరగల, వివక్ష అన్యాయం జరిగింది. అందుకని ఈ తెలంగాణ ప్రజల తెలంగాణ, వచ్చిన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి అరవై శాతం ఉన్న బీసీలకు ముఖ్యంగా దళిత, గిరిజన, ఆదివాసీ, బహుజనులందరూ కూడా సమన్యాయం, సమపరిపాలన అందే విధంగా పరిపాలన ఉంటుందని చెప్పని యా దాదాపుగా ముప్పై అడుగుల ఎత్తులో కట్టినటువంటి దొరగడిని, ఇనప కచ్చెల్ని కూల్చేసి ప్రజల ప్రభుత్వాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. కాబట్టి ప్రజలారా, నిరుద్యోగులారా, మన ప్రభుత్వం, మన ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. కాబట్టి ఒక దళిత నాయకుడు ఈ సమాజం కోసం, ఈ తెలంగాణ సర్వతోముఖ అభివృద్ధి కోసం పదమూడు వందల అరవై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటులో కీలక భూమిక పోషించినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారికి ఈరోజు ఘనంగా సన్మానం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరఫున మేము చేయబోతున్నాం కాబట్టి, ర్యాలీగా పోతున్నాం కాబట్టి ఈ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరించాలి. వచ్చిన ప్రభుత్వంలో మేమందరం భాగస్వాములు అవుతాం. మనందరం భాగస్వాములు విధాన నిర్ణయాల్లో భాగస్వాములు కలుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వంలో వచ్చిన ప్రభుత్వంలో మేమంతా కూడా ఎమ్మెల్యేలు కాకపోవచ్చు, ఎంపీలు కాకపోవచ్చు, చాలా నామినేట్ బోర్డు ఎమ్మెల్సీలు, కార్పొరేట్ చైర్మన్ ఉన్నారు. కాబట్టి మా ప్రభుత్వం, మా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా సోనియా గాంధీ గారు, మా ఖర్గే గారు మాకు అవకాశం కల్పిస్తారు. యువ నాయకులుగా ఇంకా ముప్పై నలభై సంవత్సరాలు ఈ రాష్ట్రంలో రాజ్యంలో పరిపాలన చేసే ఆ వయసు మాకుంది. ఆ పరిపాలన అనుభవాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా కల్పించి ఈ పేద ప్రజల అభ్యున్నతి కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా మీ అందరికీ మేము ప్రామిస్ చేస్తున్నాం. అందుకోసం ఈ ప్రజల ప్రభుత్వానికి మనందరూ సహకారం చేసి ఒక ఐదు సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలు మన ప్రభుత్వం ఉండాలని చెప్పని మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఉస్మానియా యూనివర్సిటీ తరఫున మేమందరూ సచివాలయం పోతున్నాం కాబట్టి మీరందరూ సహకరించాలని చెప్పి తెలియజేస్తున్నాం.